మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా లగ్నంతో కానీ స్థానంతో కానీ సంబంధం లేకుండా చంద్రుడు సింహరాశిలో ఉండి చంద్ర mahadasha నడుస్తున్న వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఒక వ్యక్తి జీవితంలో చంద్రుడి ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే ఎమోషన్స్ అన్నమాట. అంటే పూర్తిగా మనసంతా కూడా చంద్రుడి కంట్రోల్లో ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో చంద్రుడు ఉన్న స్థితిని బట్టి, చంద్రుడు కలిసిన గ్రహాలను బట్టి మన ప్రవర్తన, మనం హార్డ్గా ఉంటామా సాఫ్ట్గా ఉంటామా చెప్తాం అన్నమాట. అయితే చంద్రమహాదశ వచ్చినప్పుడు అది ఎక్కువ శాతం మన మీద ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఇలా చంద్రుడు సింహరాశిలో ఉండి పది సంవత్సరాలు చంద్రమహాదశ నడుస్తుందో వాళ్ళకి కొంతవరకు ఎమోషన్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి చంద్రుల కలయిక వల్ల కొంతవరకు ఏంటంటే రవి సూర్యుడు చంద్రుడు రాత్రి పగలు ఉంటారు కాబట్టి అది అమావాస్య యోగం లాగా ఉంటుందన్నమాట. ఏదో ఒక బాధ వెంటాడుతూ ఉంటుంది, ఏదో ఒక అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అయితే అన్నీ బాగానే ఉంటాయి, వ్యక్తిగత జీవితం బాగుంటుంది, సంపాదించేదంతా బాగుంటుంది. అయితే ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. సపోజు భార్య కొంచెం డామినేటింగ్గా ఉండే భార్య వస్తే తల్లిదండ్రుల్ని మన దగ్గర పెట్టుకుని చూసుకోలేకపోతున్నాం, తల్లిదండ్రులకు సహాయ సహకారాలు అందించలేకపోతున్నాం అనే బాధ. లేకపోతే భార్యతో ఎంత చక్కగా ఉందాం అనుకున్నప్పటికీ కూడా ఆ రిలేషన్ అనేది అంత కంఫర్ట్గా ఉండలేదనే బాధ. లేదంటే భర్త భర్త సరిగ్గా ఉండలేదు, మనం ఎంత చక్కగా ఉన్నా సరే అనే బాధ. ఏదో ఒక బాధ అనేది మానసికంగా చంద్రుడు సింహరాశిలో ఉండి పది సంవత్సరాల చంద్రమహాదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రొఫెషనల్ లైఫ్ పరంగా మాత్రం చాలా చక్కగా ఉంటుంది, మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్న స్థానాలకు చేరడానికి చంద్రమహాదశ మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా రవింట్లో ఉండడం వలన, రవి చంద్రుడికి తోడవడం వలన రాజకీయ రంగాల్లో కానివ్వండి, ఒక కంపెనీలకు సంబంధించి కానివ్వండి, ఏదైనా విద్యా సంస్థల్లో కానివ్వండి, ఒక మంచి పొజిషన్ అనేది దక్కే అవకాశం ఉంటుందన్నమాట. సూర్యుడు ఎప్పుడు కూడా ఏంటంటే ఒక ఈగో సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా కోరుకుంటాడనమాట. చంద్రుడు రవింట్లో ఉన్నప్పుడు మనసుకి బాధ కలిగితే దాన్ని వెంటనే తీర్చుకోవాలి అంటే ఏంటంటే ఆ వ్యక్తిని ఏదో రకంగా దెబ్బ కొట్టాలి, అది ఆ వ్యక్తిని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టాలి, ఆ పెట్టేదాకా ఈ మనసుకు కుదురు లేకుండా చేస్తారనమాట చంద్రుడు రవి రవి రవింట్లో ఉన్నప్పుడు. అలాగే అనవసర ఈగోలకి టైం వేస్ట్ చేసుకోవడం, అలాగే మనకి ఏదైనా సరే దక్కాల్సింది దక్కకపోయినా, అంటే చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు పంచడంలో మనకి ఏదైనా తేడా వచ్చినా అస్సలు మనసు ఒప్పుకోదన్నమాట. మనకు రావాల్సింది ఎందుకు కరెక్ట్గా ఇవ్వలేదు అని మన స్పౌజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాగ్వివాదానికి దిగడం, లేకపోతే మీకు ఇంట్లోకి ఏదైనా కావాల్సి వచ్చినా తేకపోయినా మీకు విలువ ఇవ్వట్లేదని తెలిసినా సరే ఎక్కువ గొడవ చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎక్కువగా ఎమోషనల్గా ఇబ్బంది అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ క్షీణచంద్రుడా పూర్ణచంద్రుడా? క్షీణచంద్రుడు అంటే ఏంటంటే మనకి అమావాస్య ముందు దశమి, ఏకాదశి, చతుర్దశి ఇలా అమావాస్య వస్తుంది అనమాట. అమావాస్య ముందు ఒక నాలుగు రోజుల నుంచి అమావాస్యలను ఒకటి రెండు రోజుల వరకు కూడా క్షీణచంద్రుడు అని పిలుస్తారు. అయితే ఈ క్షీణచంద్రుడు ఉంటే మాత్రం రివర్స్లో ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అసలు ఎమోషన్సే ఉండవు. ఇంట్లో ఎవరెలా పోయినా, ఒంట్లో బాగున్నా బాగోపోయినా, వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకోకుండా వీళ్ళు తిరుగుతారనమాట. కొంతమంది అడుగుతారు, మా ఆయన కనీసం నన్ను అన్నం తిన్నాడా అని కూడా ఇప్పటి వరకు అడగలేదు, లేదంటే మేమేం చేస్తున్నామో ఏంటో ఏం పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు, ఆయన దాస ఆయనే ఆయనకు నచ్చినట్టు తిరుగుతాడు. అంటే ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న కోరికల కోసం వాళ్ళు డ్రింక్ చేయాలనిపిస్తుంది, వాళ్ళకి ఎక్కడెక్కడో తిరగాలనిపిస్తుంది, వీటి కోసం విపరీతంగా వెంపర్లాడతారు తప్ప వీళ్ళని నమ్ముకున్న వాళ్ళని తల్లిదండ్రుల్ని చూడరు, కుటుంబంలో ఉన్న భార్య పిల్లల్ని కూడా చూడరు అనమాట. ఇది నార్మల్గా ఉన్నప్పటికీ కూడా చంద్రమా దశ వచ్చినప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ చూపించి భార్యాభర్తల మధ్య ఎక్కువ తగాదాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుందన్నమాట. పూర్ణచంద్రుడై ఉంటే, అంటే ఈ రోజుల్లో కాకుండా మామూలుగా శుక్లపక్షంలో చంద్రుడు, లేకపోతే అమావాస్యకు ఐదు రోజులు ముందు తర్వాత చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే మాత్రం ఇబ్బందులు కొంతవరకు తక్కువగా ఉంటాయి. భార్య పిల్లలను చక్కగా చూసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఈ వీళ్ళని అర్థం చేసుకోవట్లేదని బాధ. బాగుంటేనేమో అవతల వ్యక్తులు బాగోరు, మనం బాగోపోతేనేమో అవతల వ్యక్తులు బాగుంటారు. ఇది భగవంతుడు రాసే కర్మ అన్నమాట. ఎక్కువగా చంద్రుడు సింహరాశిలో ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు ఒక మనిషి బాగా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువగా లవ్ ఫెయిల్యూర్స్ అనేది కూడా బాగా జరుగుతుంది. మనల్ని బాగా ఇష్టపడిన వ్యక్తులు ఇంకా మనమే సర్వస్వం, వాళ్ళే మన సర్వస్వం అనుకున్న వ్యక్తులు సడన్గా జంప్ అయిపోతారనమాట. మనకి హ్యాండ్ ఇవ్వడం, ఎందుకు వాళ్ళు మాట్లాడతారో మాట్లాడడం మానేస్తారో అర్థం కాకపోవడం, ఇదంతా కూడా ఈ చంద్రమహదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రమహాదశ వస్తుంది అనుకున్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ చంద్రమహాదశ కనుక మీకు ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల లోపు వస్తే ఈ మా ఈ దశ ఎఫెక్ట్ అంతా కూడా తల్లిదండ్రుల మీద పడుతుందన్నమాట. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక సమస్యలు రావడం, తండ్రి కొంచెం వ్యసనాలు పాలవడం, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏదో ఒక గొడవలు రావడం అనేది జరగడం, తరచూ కూడా అనారోగ్యానికి గురవ్వడం, ఏదో ఒక ఇబ్బందులు ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఇదే చంద్రమహాదశ రవిలో చంద్రుడు ఉండి పది సంవత్సరాల కాలం కూడా పన్నెండు సంవత్సరాల నుంచి పాతిక సంవత్సరాల మధ్యలో వచ్చితే వస్తే మాత్రం ఎక్కువ శాతం చదువుకునే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోతుంది. ఈ ప్రేమ వ్యవహారాల మీద, సెల్ ఫోన్లు, లేకపోతే రకరకాల గేమ్స్, ఎంటర్టైన్మెంటు, న్యూడిటీ వీటి మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోవడం, విపరీతమైన లైంగిక సంపర్కాలకు సంబంధించిన ఆలోచనలు రావడం, మనసు మనసులో ఉండకపోవడం, చెడుకి బాగా అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనివలన జీవితంలో తనకున్న నాలెడ్జ్, తన స్ట్రెంగ్త్స్ మర్చిపోయి చాలా బాధపడే అవకాశం ఉంటుంది. తర్వాత జీవితం కూడా గందరగోళంలో పడుతుంది. ఇలాంటి వ్యక్తులు చాలా వరకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఏదో ఒక వ్యాపారంలో కానీ ఏదో ఒక ఉద్యోగంలో కానీ స్థిరపడే అవకాశం ఉంటుంది. లేటుగా స్థిరపడతారు. అలాగే వీళ్ళకున్న కోపానికి, చిరాక్కి తొందరగా పిల్లనివ్వడం కానీ, సంబంధాలు కుదరదు కానీ జరగదు. ఒకవేళ చేసుకున్న ఏదో ఒక ఇబ్బందులు అనేవి ఈ పాతిక నుంచి నలభై ఏళ్ల మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది. అయితే నలభై నుంచి అరవై మధ్యలో మాత్రం కొంతవరకు వివరం వస్తుంది. అన్ని రకాలుగా కూడా పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం, భార్య చెప్పినట్టు వినడం, భర్త అయితే భర్త చెప్పినట్టు భార్య వినడం, అను అనుకున్నట్టుగానే జీవితాన్ని చక్కగా తీసుకువెళ్ళడం అనేది నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఈ చంద్రమధ్య పది సంవత్సరాలు వస్తే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ చంద్రమా దశ ఈ ఈ చంద్రుడు కనుక సింహరాశిలో ఉండి మకా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, సింహరాశిలో మకా నక్షత్రం ఉంటుంది, కేతు నక్షత్రం కాబట్టి విపరీతమైన ఆలోచనలు, చిన్నదానికి కూడా ఓవర్గా రియాక్ట్ అయిపోవడం. ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు ఇంకా ఎక్స్ట్రా ఏముంటాయంటే కొట్టేయడం, ఫిజికల్గా భార్యను కానీ పిల్లల్ని కానీ ఎదుటి వ్యక్తుల మీద కానీ తొందరగా కోపంతో వెళ్ళిపోవడం, ఒక కోపిష్టి కింద ముద్రపడే అవకాశం ఉంటుంది. ఏది మనసుకు తోస్తే అది చేసేయడం, కొంతమంది ఇతన్ని పిచ్చోడు లేకపోతే మెంటలోడు అని తిడుతూ ఉంటూ ఉంటారనమాట. అలా కాకుండా పుబ్బా నక్షత్రంలో కనుక చంద్రుడు ఉంటే శుక్రుడికి సంబంధించిన నక్షత్రంలో చంద్రుడు ఉండడం వలన ఈ లైంగిక వాంఛలు, సంసార జీవితం పట్ల ఆసక్తి ఇవన్నీ విపరీతంగా ఉండడం, కొంతవరకు పూర్ణచంద్రుడైతే భార్యాభర్తల మధ్య చాలా వరకు మంచి సంసార జీవితం ఏర్పడడం, లవ్ మ్యారేజ్ చేసుకోవడం, హాయిగా ఉండడం, భార్యకు నచ్చినట్టుగా ఉండడం, వాళ్ళిద్దరూ కూడా బాగా ఎంజాయ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ క్షీణచంద్రుడైతే మాత్రం ఈ భార్యాభర్తల గొడవలు, అక్రమ సంబంధాలు ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రవి నక్షత్రం, ఉత్తరా నక్షత్రంలో కనుక సింహరాశిలో ఉన్న చంద్రుడు ఉంటే చాలా వరకు రవి రవింట్లో రవి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మంచి అధికారం దక్కడం, ముఖ్యంగా చంద్రుడు లోకల్గా ఉన్న పాలిటిక్స్ని జడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీ ప్రెసిడెంటు, లేకపోతే ఏదైనా చైర్మన్ పోస్టులు, ఛాంబర్ ఆఫ్ కామర్సు, లేకపోతే ఈ కులాలకు సంబంధించిన పెద్దల కింద ఉంటారు కదా, వా వాటికి పెద్దల కింద ఆ కార్పొరేషన్లు ఉంటాయి లోకల్లో, ఆ కార్పొరేషన్ పెద్దల కింద పదవులు అనుభవించే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ కనుక సింహరాశిలో చంద్రుడు ఉంటే ఆఫ్టర్ ఫార్టీ వస్తే చాలా చక్కగా ఉండే అవకాశం వస్తుంది ఉంటుంది. బిఫోర్ ఫార్టీ వస్తే మాత్రం కొంతవరకు ఎమోషన్స్ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.